Welcome to ప్రశ్నించు TV channel.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే తొలిసారిగా చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని చేపట్టడం జరిగింది. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించి ప్రజలకు మంచి పరిపాలన అందించడంలో భాగస్వామ్యం అవడం కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలకు ఒక మంచి స్వర్ణ అవకాశం కల్పించింది. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, గత ఈ 2019 24 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం వలన రాష్ట్రంలో దాదాపుగా విద్యుత్ వ్యవస్థ 9 సార్లు ఛార్జీలు పెంచి దాదాపు 1,29,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. దానితో పాటు రాష్ట్ర విద్యుత్ వ్యవస్థని నిర్వీర్యం చేసి ఆర్థిక పరిస్థితిని కూడా ఆయన చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈరోజు మన విద్యుత్ వ్యవస్థ అనేది ప్రజలతో మమేకమైన ఒక మౌలిక రంగం. అట్లాంటి రంగాన్ని ఈరోజు ఆయన నిర్వీర్యం చేయడం వల్ల ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో నిలువు విద్యుత్తుని పెంటి ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఆయన నేను ఛార్జీలు పెంచనని చెప్పి దాదాపుగా 9 సార్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఏమంటే మేము 50 రూపాయలు పెంచాం, 100 రూపాయలు పెంచాం, నేను ఎట్లా బటన్ నొక్కుతున్నాను కదా, దాంట్లో మీరు ఈ డబ్బులు కట్టుకోండి అని చెప్పి ఎగతాళిగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి పరిపాలన నుంచి, అట్లాంటి విధ్వంసకరమైన పరిపాలన నుంచి ఈరోజు అన్ని రంగాలను నిదానంగా మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోన ఈరోజు మంచిగా జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఈ విద్యుత్ రంగం. ఈరోజు విద్యుత్ రంగంలోన ప్రజలపై భారాన్ని 4,498 కోట్లు పడనీయకుండా ఆ ట్రూ అప్ ఛార్జీలను ప్రభుత్వమే భరిస్తుందని చెప్పడానికి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఏ గవర్నమెంటులో ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటున్నారు, ఏ గవర్నమెంట్లో ప్రజలు చాలా హ్యాపీగా అండ్ భయభ్రాంతులకు గురవ్వకుండా ఉంటున్నారు అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఈరోజు విద్యుత్ రంగంతో పాటు అనేక రంగాల్లో కూడా ఈరోజు మా కూటమి ప్రభుత్వం అభివృద్ధి సాధిస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాం, నారా లోకేష్ అన్న సారథ్యంలోనే ఈరోజు అనేక వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తెచ్చిన ఘనత మా కూటమి ప్రభుత్వం. మనం మొన్ననే చూసాం, దాదాపుగా 23.5% పెట్టుబడులను ఆకర్షించడం దాంట్లో మన దేశం నెంబర్ 1 స్థానంలో ఉంది. బట్ ఇంతకుముందు పెట్టుబడులు రావాలి ఆంధ్రప్రదేశ్కి అంటే భయపడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో అనేది కాకుండా అట్లాంటి రౌడీ రాజ్యంలోన మేము పెట్టుబడులు పెట్టలేము, కుర్రో మొర్రో అని చెప్పి చాలా సంస్థలు వెనక్కి వెళ్ళిపోయిపోయాయి. ఎగ్జాంపుల్ లూలు, అదైతే చాలా పెద్ద సంస్థ, కానీ వాటికి ఇవ్వాల్సిన ఇవ్వకుండా వాటన్నిటిని కూడా వెనక్కి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ అన్న విదేశాల్లో తిరిగి మా రాష్ట్రానికి రండి, మేము పెట్టుబడులు పెడతాం, రాష్ట్రం చాలా అనుకూలంగా ఉంది, దానితో పాటు మాకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది, కాబట్టి మీరు రండి, మీకు తగిన ప్రోత్సాహకాలు మేము ఇస్తామని చెప్పి ఈరోజు ఈ కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకువచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధిని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో కూడా మంచిగా మా ప్రభుత్వం ఉంది అంటే నిజంగా ప్రజల ఆశీర్వాదమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనేక రంగాల్లో వెనుకబాటుకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డి వలన ఈరోజు రాష్ట్రం విద్యుత్ పరిశ్రమ ఎంతలా దిగజారిపోయిందంటే దాదాపుగా 1,29,000 కోట్ల రూపాయలు అప్పు భారాన్ని పెట్టిపోయింది. వాటన్నిటినీ సరిచేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2019-24కు సంబంధించిన 4,498 కోట్ల రూపాయలను ఛార్జీలు మేమే భరిస్తాం, ప్రభుత్వమే భరిస్తాం, ప్రజలు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈరోజు దేశంలోనే నెంబర్ 1 స్థానంలోన మన విద్యుత్ రంగాన్ని నిలపడంలో కీలక పాత్ర వహించిన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వలన నిర్వీర్యమైన మన ఆంధ్రప్రదేశ్ దశ దిశను మార్చడంలో కూటమి ప్రభుత్వం ఈరోజు తలమునకలైంది. ఈరోజు దాదాపుగా మా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసున్నా కూడా అవేమి లెక్క చేయకుండా ఈరోజు రాష్ట్రం బాగుపడాలి, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, దాన్ని మళ్ళీ రిపేర్ చేసి రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండాలి అంటే కష్టపడాలి అని చెప్పి ఆయన దాదాపు 18, 20 గంటలు కష్టపడుతూ రాష్ట్రం కావాల్సిన నిధులను అన్ని రకాలుగా ఆయన తీసుకురావడంలో ముందున్నారు. He is a very good administrator. Chandrababu Naidu గారు ఒక మంచి పరిపాలన అందించడంలో అందరికీ తెలుసు. కానీ ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మేం ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాము, దయచేసి చంద్రబాబు నాయుడు గారిని ఇంకా 15 సంవత్సరాలు కొనసాగిస్తే రాష్ట్రం దశ దిశ మారిపోతుంది. మాకు ఎలా తయారైందంటే ఒక వైకుంఠపాళిలాగా తయారైంది. ఒకసారి పైకి ఎక్కుతాం, అధికారంలో ఉంటాం, మళ్ళీ ప్రజలు ఏదైనా చిన్న తప్పు చేస్తే మళ్ళీ మమ్మల్ని దింపేసి వైకుంఠపాళిలాగా పైకెక్కడం దిగడం లాగా తయారైంది. దానివల్ల మన రాష్ట్ర అభివృద్ధి కుంటపడిపోతుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలివితో ఈసారి వ్యవహరించాలి అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అహర్నిశలు కేవలం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. కాబట్టి మాకు పనిచేసిన మాకు మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న నిన్ననే చూసాం భోగాపురం. ఫస్ట్ ఆయన ఏమన్నారు ఎయిర్పోర్ట్ గురించి? అసలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకే భోగాపురం కేవలం వాళ్ళ అనుయాయులకే కోసమే, వాళ్ళ డబ్బు సంపాదన కోసమే భోగాపురం కట్టిస్తున్నాడు అని చెప్పారు. కానీ మేము అన్ని అనుమతులు తీసుకొని కేంద్ర సహకారంతోనే ఈరోజు నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ చేస్తే మొత్తం నేనే చేశానని చెప్పి చెప్పుకోవడంలోనే ఆయన ఘనత ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పనితీరును చూస్తున్నారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరును చూస్తున్నారు. ఈరోజు వాళ్ళు రపరప అంటే మేము అభివృద్ధిలోన రెపరెపలాడిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు, తెలివైన వాళ్ళు. ఏ ప్రభుత్వం కొనసాగించాలో మీరు విఘ్నులుగా ఆలోచించి మా ప్రభుత్వానికి మీ ఆశీర్వచనాలు అండదండలు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై.